Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో జైళ్ల శాఖలో వార్డర్ పోస్టులను భర్తీ చేసేందుకు ఆదేశాలు జారీ కావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వస్తే ఇంటర్మీడియట్ విద్యార్హత ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఉద్యోగాల భర్తీకి సంబంధించి తాజాగా వచ్చినటువంటి ఆదేశాల వివరాలు ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. అలాగే 2018లో ఈ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ విడుదల చేశారు. కాబట్టి ఆ నోటిఫికేషన్ ప్రకారం ఈ ఉద్యోగాలకు ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఎలా ఈ ఉద్యోగాలను ఎంపిక చేయడం జరుగుతుంది, అదేవిధంగా ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలి అంటే ఉండవలసిన హైట్ ఎంత, చెస్ట్ ఎంత, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు అవగాహన కోసం చెప్తాను. వీడియోను పూర్తిగా చూస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. కాబట్టి పూర్తిగా చూడండి. ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, జైళ్ల శాఖలో వార్డర్ ఉద్యోగాలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేసినట్లయితే ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సిలబస్ అనేది కానిస్టేబుల్ మరియు ఎస్ఐ ఉద్యోగాలకు ఎలాంటి సిలబస్ ఉంటుందో సేమ్ సిలబస్ ఉంటుంది. ఎందుకంటే కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడే వార్డర్ పోస్టులను కూడా అందులో కలిపి నోటిఫికేషన్ ఇస్తూ ఉంటారు. మరి ఈ ఉద్యోగాలకు మీరు ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నట్లయితే మన యొక్క యాప్లో సీనియర్ ఫ్యాకల్టీతో చెప్పించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోర్స్ అనేది అవైలబుల్గా ఉంది. కేవలం 499 రూపాయలకే ఈ కోర్స్ అనేది మీరు పొందవచ్చు. యాప్లో కోర్సులో డెమో క్లాసెస్ కూడా ఉన్నాయి. చూసి నచ్చితే కోర్స్ తీసుకోవచ్చు. చాలామంది గతంలో కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు తీసుకున్నారు, మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. కాబట్టి మీరు ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నట్లయితే ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. డెమో క్లాసెస్ కూడా కోర్సులో ఉన్నాయి. మరి తాజాగా వచ్చినటువంటి న్యూస్ ప్రకారం ఇక్కడైతే మీరు ఇక్కడ చూడొచ్చు, జైళ్ళ శాఖలో ఖాళీల భర్తీకి చర్యలు అని చెప్పి ఈరోజు ఈనాడు దినపత్రికలో ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి లేటెస్ట్ న్యూస్ అయితే ప్రచురించారు. హోంమంత్రి వంగలపూడి అనిత గారు దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా చాలా స్పష్టంగా ఇవ్వడం అయితే జరిగింది. మంగళగిరిలోని జైళ్ళ శాఖ ప్రధాన కార్యాలయంలో హోంమంత్రి అధ్యక్షతన సోమవారం ఒక సమీక్ష అయితే నిర్వహించడం జరిగింది. ఈ సమీక్ష సమావేశంలో జైళ్ల శాఖలో ఖాళీల భర్తీకి చర్యలు చేపట్టబోతున్నట్లుగా హోంమంత్రి వంగలపూడి అనిత గారు వెల్లడించడం జరిగింది. 40%కి పైగా ఖాళీలు ఉన్నాయంటూ అధికారులు ఆమె దృష్టికి తీసుకురాగా 300 నుంచి 400 వార్డర్ పోస్టులను భర్తీకి ప్రతిపాదనలను సిద్ధం చేయాలని ఆమె ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే జైళ్లలో పరిశ్రమలు, యూనిట్లకు సాంకేతికతను జోడించి మరింత అభివృద్ధి చేయాలని, దీనికోసం సిఎస్ఆర్ అంటే కార్పొరేట్ సామాజిక బాధ్యతా నిధులను వినియోగించుకోవాలని కూడా సూచించడం అయితే జరిగింది. ఈ విధంగా ఆమె వివిధ ఆదేశాలు అయితే జారీ చేశారు. అందులో ముఖ్యంగా 300 నుంచి 400 పోస్టులు వార్డర్ పోస్టులను భర్తీ చేసేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ వార్డర్ ఉద్యోగాలకు గతంలో నోటిఫికేషన్స్ అనేవి విడుదలైనప్పుడు కానిస్టేబుల్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసినప్పుడే యాడ్ చేసి భర్తీ చేస్తూ ఉండేవారు. అయితే లాస్ట్ టైం రిక్రూట్మెంట్ చేశారు కదా 6100 కానిస్టేబుల్ ఉద్యోగాలు, అందులో ఆ వార్డర్ ఉద్యోగాలను భర్తీ చేయలేదు. ఆల్రెడీ మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఈ 6100 ఉద్యోగాలకు సంబంధించి ఇటీవలే రిజల్ట్స్ అయితే ప్రకటించారు. సెలక్షన్ జాబితా కూడా వెల్లడించడం అయితే జరిగింది. కాబట్టి కానిస్టేబుల్ ఉద్యోగాలకి కొత్తగా నోటిఫికేషన్ విడుదల చేస్తే ఈ 300 నుంచి 400 వార్డర్ పోస్టులను కూడా భర్తీ చేసేందుకు అందులో కొత్తగా యాడ్ చేసి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. లేదా కేవలం ఈ 300 నుంచి 400 వార్డర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తారనేది మనకి మరికొద్ది రోజుల్లో తెలిసే అవకాశం ఉంటుంది. కానిస్టేబుల్ పోస్టులకు నోటిఫికేషన్ అనేది ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఈ పోస్టులు అనేవి ఖచ్చితంగా యాడ్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ ఉద్యోగాలకు ఉండవలసిన క్వాలిఫికేషన్ అనేది 2018లో జైల్ వార్డర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చింది. అందులో పోస్ట్ కోడ్ నెంబర్ 24 అండ్ 25లో ఈ ఉద్యోగాలకు ఉండవలసినటువంటి క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. అంటే 24, 25 అనేది పోస్ట్ కోడ్ నెంబర్. ఆ నోటిఫికేషన్లో జైల్ వార్డర్ ఉద్యోగాలు, దాని ప్రకారం చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేయడానికి అర్హతగా నిర్ణయించడం అయితే జరిగింది. అలాగే ఈ ఉద్యోగాలకు సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ముందుగా ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది 200 మార్కులు కండక్ట్ చేస్తారు. అందులో క్వాలిఫై అయిన వారికి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మెన్ క్యాండిడేట్స్ అయినట్లయితే హైట్ అనేది పిఎంటీ టెస్ట్లో 168 సెంటీమీటర్ల హైట్ అయితే ఉండాలి. అలాగే చెస్ట్ అనేది 87 సెంటీమీటర్లు ఉండాలి. ఎక్స్పాన్షన్ చేస్తే గాలి పీలిస్తే 5 సెంటీమీటర్ల ఎక్స్పాన్షన్ అనేది వచ్చి ఉండాలి. అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఉండేటువంటి ట్రైబల్ ఎస్టీ అంటే షెడ్యూల్డ్ ట్రైబల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారి యొక్క హైట్ అయినట్లయితే 164 సెంటీమీటర్స్ ఉన్నా సరే ఎలిజిబుల్ అవుతారు. చెస్ట్ అనేది 83 సెంటీమీటర్లు ఉండాలి. ఎక్స్పాన్షన్ చేసేటప్పుడు 5 సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అనేది వచ్చి ఉండాలి. ఇక ఉమెన్ కేటగిరీ అభ్యర్థులు అంటే మహిళా అభ్యర్థులు అయినట్లయితే వారి యొక్క హైట్ అనేది 153 సెంటీమీటర్లు అయితే ఉండాలి. అలాగే వెయిట్ అనేది 45.5 కేజీల వెయిట్ అనేది తప్పనిసరిగా ఉంటే ఈ జాబ్స్కి అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ అయితే ఉంటారు. సో పిఎంటీ టెస్టుల్లో ఈ కొలతలు అయితే ఖచ్చితంగా చెక్ చేయడం జరుగుతుంది. ఈ కొలతల ప్రకారం ఉంటే నెక్స్ట్ పీఈటీ టెస్టులు అనేవి అదే రోజు కండక్ట్ చేస్తారు. ఈ పీఈటీ టెస్టులు అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అన్నమాట. ఇందులో భాగంగా మేల్ క్యాండిడేట్స్ అయినట్లయితే 100 మీటర్స్ రన్నింగ్ని 15 సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. అదే ఉమెన్ క్యాండిడేట్స్ అయినట్లయితే 18 సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. లాంగ్ జంప్ అనేది 3.8 మీటర్స్ అనేది లాంగ్ జంప్ అయితే చేయగలగాలి. ఉమెన్ కేటగిరీ అభ్యర్థులు అయితే 2.75 మీటర్స్ లాంగ్ జంప్ అనేది చేయగలిగి ఉండాలి. అదేవిధంగా ఇక్కడ చూడండి, 1600 మీటర్ల రన్నింగ్ కూడా ఉంటుంది. ఈ రన్నింగ్ అనేది చూసుకుంటే జనరల్ కేటగిరీ అభ్యర్థులకు 8 నిమిషాల సమయం ఇస్తారు. మహిళా అభ్యర్థులైతే 10 నిమిషాల 30 సెకండ్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. జనరల్ అంటే ఇక్కడ మేల్ కేటగిరీ అభ్యర్థులు అనమాట. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకి కూడా వేరేగా ఉంటుంది. ఆ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పిఎంటీ, పీఈటీ టెస్ట్లో కూడా క్వాలిఫై అయిన వారికి తర్వాత 200 మార్కులకు మెయిన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. మెయిన్స్ ఎగ్జామినేషన్లో ఎవరికైతే మార్కులు మంచిగా వస్తాయో, మెరిట్ మార్కులు వస్తాయో పోస్టులకు అనుగుణంగా అప్పుడు నిర్ణయించినటువంటి కట్ ఆఫ్ను బట్టి, అలాగే ఈ పోస్టులకు సంబంధించి కట్ ఆఫ్ను బట్టి అప్పుడు ఎవరైతే సెలక్షన్ అవుతారో వాళ్ళకి తరువాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, అదేవిధంగా మెడికల్ ఎగ్జామినేషన్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఫైనల్గా సెలక్షన్ ప్రాసెస్ అనేది ఈ విధంగా కంప్లీట్ చేస్తారు. సో ప్రస్తుతం మీ అవగాహన కోసం ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. రాబోయే నోటిఫికేషన్స్లో కూడా దాదాపుగా ఇలానే సేమ్ అయితే ఉంటాయి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా మీ అందరికీ కూడా మన ఛానల్ ద్వారా వివరాలు అయితే తెలియజేస్తాను. చాలామంది ఇలాంటి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏజ్ విషయానికి వస్తే 18 నుంచి 30 సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్నవారు ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులైనట్లయితే వాళ్ళకి ప్రభుత్వ నిబంధనల ప్రకారం 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తించడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో, ఏజ్ ఎలిజిబిలిటీ ఉంది అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోండి. అయితే నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుంది అనేది డేట్ అయితే ఇప్పుడే మనకు తెలియదు. కానిస్టేబుల్ పోస్టులకు త్వరలో నోటిఫికేషన్ ఇస్తే అందులో ఇవి యాడ్ చేసే అవకాశం ఉంటుంది. లేదన్నట్లయితే ఓన్గా నోటిఫికేషన్ అనేది జైలు వార్డర్ పోస్టులకి ఇచ్చే అవకాశం కూడా ఉండవచ్చు. కానీ కానిస్టేబుల్ పోస్టులతో పాటే భర్తీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని నా అభిప్రాయం. ఎనీ అప్డేట్ మీ అందరికీ కూడా ఛానల్లో చెప్తాను. దీనికోసం మీరు చేయాల్సిందల్లా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రిపేర్ అవ్వాలంటే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ఫీజుతో సీనియర్ ఫ్యాకల్టీతో ఆన్లైన్ క్లాసెస్ కోర్స్ అనేది యాప్లో అవైలబుల్గా ఉంది. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Thank you for watching.